Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి 2 లక్షల ఉద్యోగాల హామీ ఏమైంది అంటూ రావడం జరిగింది. సమస్యలపై అసెంబ్లీని స్తంభింపచేస్తాం మాజీ మంత్రి హరీష్ రావు అంటూ మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగుల తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తామని, సభను స్తంభింపచేస్తామని మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. సీఎం రేవంత్ స్వయంగా వచ్చి మోతీలాల్ నాయక్తో మాట్లాడి వారి సమస్యలు పరిష్కరించాలి అన్నారు. గ్రూప్స్ నిరుద్యోగుల డిమాండ్ల సాధనకు గాంధీ ఆసుపత్రిలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ను సోమవారం మాజీ మంత్రి పరామర్శించి మాట్లాడారు. మోతీలాల్ 7 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదని విమర్శించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఆనాడు అసెంబ్లీలో భట్టి విక్రమార్క 1:100 ఎలిజిబిలిటీ గ్రూప్ 1 మెయిన్స్కు ఇవ్వాలని అన్నారు. ప్రొఫెసర్ కోదండరాం సైతం నిరుద్యోగులను రెచ్చగొట్టారు. ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఉమ్మడి ఏపీలో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో పెంచడం సాధ్యమైనప్పుడు ఇప్పుడు ఎందుకు సాధ్యం కావడం లేదని, దీనిపై రేవంత్, కోదండరాం జవాబివ్వాలని అన్నారు. ప్రజాపాలనలో నిరుద్యోగులు దరఖాస్తులు ఇస్తూ చిన్నారెడ్డి కాళ్ల మీద పడితే ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదని అన్నారు. గ్రూప్ 2కు 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3కి 3000 ఉద్యోగాలు కలుపుతామని చెప్పిన మాట నిలబెట్టుకోవాలి అని, పరీక్షల మధ్య గ్యాప్ 2 నెలలు ఉండేలా చూసుకోవాలని అన్నారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఎప్పుడు చేస్తారని నిలదీశారు. జాబ్ క్యాలెండర్, మెగా DSC ప్రకటన హామీ ఏమైంది? 25,000 టీచర్ పోస్టులతో మెగా DSC ఏమైంది? గురుకుల టీచర్ పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు భర్తీ చేసి అభ్యర్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 46 ద్వారా ఏర్పడినటువంటి సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి అని అన్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇవ్వాలని, లేని ఎడల బీఆర్ఎస్ వారి తరఫున పోరాటానికి సిద్ధమవుతుందని హెచ్చరించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కపట ప్రేమ చూపించి నిరుద్యోగులను వాడుకొని వదిలేసిందని హరీష్ రావు ప్రశ్నించారు. ఆనాడు నిరుద్యోగుల కోసం ప్రొఫెసర్ కోదండరాం, రియాజ్, బల్మూరి వెంకట్, మురళి, రేవంత్ రెడ్డి అశోక్ నగర్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగారు. బస్సు యాత్రలు చేశారు. రాహుల్ గాంధీని అశోక్ నగర్ తీసుకువచ్చి ప్రామిస్లు చేయించారు. వీరికి పొలిటికల్ జాబ్స్ వచ్చాయి కానీ నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగాలు రాలేదని ఫైర్ అయ్యారు. అశోక్ నగర్కు వచ్చిన రాహుల్ గాంధీ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఇప్పటికీ 7 నెలలైంది, మరి జాబ్ నోటిఫికేషన్లు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీశారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. 2 లక్షల ఉద్యోగాల హామీ ఏమైంది అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలిపి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.